నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక స్త్రీ కారణంగా అద్భుతమైన విజయాలను సాధించే సమయం వచ్చేస్తుంది. మీ అభివృద్ధిని, మీ విజయాలను చూసి మీ శత్రువులు మీకు హాని చెయ్యడానికి ప్రయత్నిస్తారు. జాగ్రత్త. మీ శత్రువులు మీకంటే చురుగ్గా పనిచేసి మీకు ఇబ్బందుల్ని కలిగిస్తారు. మీరు కూడా మీ ధైర్యం, మీ తెలివితేటలతో పనిచేస్తే మీకు సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. మీ ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నిస్తూనే ఉండండి. విజయం మీ దగ్గరకు వచ్చే సమయం వచ్చేసింది. ఈ రోజు మీరు కొన్ని శుభకార్యాలు నిర్వహించడం గురించి ఆలోచిస్తారు. మీ ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగవుతాయి. మీరు మీ కార్యాలయంలో చర్చలకు దూరంగా ఉండడం మంచిది. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. డబ్బు ఆకస్మికంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయినా సరే మీరు వృధా ఖర్చులు చేయకుండా ఉండడమే మంచిది. కొంతమంది వ్యాపారస్తులు, ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో మంచి శుభవార్తలు అందుతాయి. రాశివారు మంచి ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగస్తులకు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారస్తులకు సాధారణంగా ఉంటుంది. మీరు మీ కుటుంబం, వైవాహిక జీవితం గురించి ఆలోచిస్తారు. డబ్బు సంపాదించడానికి పరిస్థితులన్నీ అనుకూలంగా మారతాయి. పిల్లల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో కానీ లేదా ప్రేమ భాగస్వామితో కానీ గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. మీరు కఠినమైన మాటలు మాట్లాడకుండా ఉండండి, లేదంటే మీ సంబంధం చెడిపోయే అవకాశాలు ఉంటాయి. అటువంటి సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు పెద్దల సలహా తీసుకోండి. ఈ రోజు మీ ఇంట్లో ఎవరో ఒకరికి ప్రాణగండం ఉంది కాబట్టి మీరు ప్రమాదాల నుంచి దూరంగా ఉండడం మంచిది. అంటే వాహనం నడిపేటప్పుడు, ఎలక్ట్రానిక్ వస్తువులు వాడేటప్పుడు పిల్లలు మాత్రం కాలువల దగ్గరకు, చెరువుల దగ్గరకు వెళ్లకుండా చూడండి. మనం జాగ్రత్త పడడం వల్ల ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు. ఈ రోజు మీ స్నేహితులను కలుస్తారు. కొన్ని పాత విషయాలు మాట్లాడుకుంటారు. ఈ రోజు మీరు మీ అమ్మగారితో గొడవ పడకండి. ఆఫీస్లో కూడా ఎవరితోనూ వాదించకండి. అదే పెద్ద సమస్యగా మారే అవకాశాలుంటాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కొన్ని సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామిని పూజించి వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినడం కానీ చదవడం కానీ చెయ్యడం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. రాశి వారి అదృష్ట సంఖ్య ఏడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.